cpm పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు గత నెల రోజులుగా హాస్పిటల్లో వైద్యం నిమిత్తం అడ్మిట్ అడ్మిట్ అయ్యి నిన్న అనారోగ్యంతో ప్రాణాలు కోల్పోవటం జరిగింది. సీతారాం ఏచూరి గారు విద్యార్థి దశ నుంచి cpm పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శి వరకు యాభై సంవత్సరాలకు పైగా ఈ దేశంలో ఉన్నటువంటి అనేక ప్రజా ఉద్యమాల్లో ఉద్యోగ, కార్మిక, రైతాంగ, మహిళా ఉద్యమాల్ని నిర్మించటంలో, నిర్వహించటంలో కీలకమైనటువంటి పాత్ర పోషించారు. విద్యార్థి దశలో ఎస్ఎఫ్ఐలో చేరి ఆ తర్వాత పార్టీ కేంద్ర కమిటీ సభ్యులుగా, పోలిట్ బ్యూరో సభ్యులుగా, అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ దేశంలో ఉన్నటువంటి అనేక అంశాలపైన, అనేక సమస్యలపైన సంపూర్ణ అవగాహనతోటి విశ్లేషించి పార్టీకి ఒక మార్గనిర్దేశాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి. అట్లాగే ఈ దేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టుల భావజాలాన్ని, అట్లాగే వామపక్ష భావజాలాన్ని పెంపొందించడంలో విశేషమైనటువంటి కృషి చేశారు. అదేవిధంగా ఈరోజు అంతర్జాతీయ కమ్యూనిస్ట్ పార్టీలతో కూడా ఎప్పటికప్పుడు నిత్య సంబంధాలు కొనసాగిస్తూ ఆ దేశాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఈ దేశానికి అన్వయించుకొని ఉద్యమ నిర్మాణంలో కీలకమైనటువంటి పాత్ర పోషించడం జరిగింది. ఈ జిల్లాకు సంబంధించి రెండు వేల పదిహేనులో పార్టీ రాష్ట్ర కమిటీ సమావేశాలు నిర్వహించిన సందర్భంగా ఈ జిల్లాలో జరిపినటువంటి బహిరంగ సభలో పాల్గొని అప్పుడు ఈ ఈ జిల్లాకు సంబంధించినటువంటి సమస్యలతో పాటు దేశంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యలపైన ఉద్యమాల్ని నిర్వహించే దానికి ఒక మార్గనిర్దేశాన్ని ఈ జిల్లా క్యాడర్కి అట్లాగే కార్యకర్తలకు కల్పించినటువంటి వ్యక్తి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. ఆయన మరణించటం పార్టీ ఉద్యమానికి తీవ్రమైనటువంటి నష్టంగా cpm పార్టీ భావిస్తూ ఉన్నది. భవిష్యత్తులో ఆయన చూపించినటువంటి బాటలో జిల్లాలో ఉద్యమ నిర్మాణానికి ఖచ్చితంగా మేము అంకితమై పనిచేస్తామని, అదేవిధంగా ఆయన సంతాప సమావేశాన్ని ఈ నెల పదహారు పదిహేను పదహారు పదిహేడు తేదీల్లో జిల్లాలో నిర్వహించాలనేటువంటిది నిర్ణయించటం జరిగింది. అందులో భాగంగా జిల్లా కేంద్రంలో పదహారో తేదీన జరిగేటువంటి సంతాప సమావేశానికి ఈ జిల్లాలో కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు, శ్రేయోభిలాషులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని, ఆ రకం ఈ సంతాప సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.
మార్క్సిస్టు మహాయోధుడు, cpm పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి అనారోగ్యంతో ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ తోటి నిన్న చనిపోవడం జరిగింది. అది యావత్ భారతదేశ కమ్యూనిస్టు ఉద్యమ అభివృద్ధికే చాలా తీరని లోటు. అలాగే ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమానికి కూడా చాలా నష్టం జరిగింది. ఆ నష్టాన్ని ఎవరు పూడ్చలేరు. ఆయన పంతొమ్మిది వందల యాభై ఒకటి ఆగస్టు పన్నెండు తారీఖున పుట్టి పంతొమ్మిది వందల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ పన్నెండు తారీఖున చనిపోవటం జరిగింది. సరిగ్గా ఆయన డెబ్భై రెండు సంవత్సరాల ఒక నెల రోజులు బతికాడు. అయితే ఆయన ఈ ప్రస్థానం మొత్తం కూడా చాలా గొప్ప అనేక పుంతలు, అనేక ఒడిదుడుకులు, అనేక ఇబ్బందులు కలిగి చేసినటువంటి ప్రస్థానం ఉన్నది. హైదరాబాద్లో చదువుకొని, చెన్నైలో పుట్టినప్పటికీ హైదరాబాద్లో చదువుకొని ఇక్కడి నుంచి ఉత్తర భారతదేశం వెళ్ళిపోయి ఢిల్లీలో ఉండి జేఎన్టీయూలో జేఎన్యూలో ఆయన ఒక ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకుడిగా ఎదిగి, అలాగే అర్థశాస్త్రంలో నిష్ణాతుడై అర్థ అర్థశాస్త్రవేత్త అనే అర్థశాస్త్ర నిపుణుడు అనే పేరు కూడా భారతదేశంలో తీసుకొచ్చుకున్నారు. భారతదేశం ప్రపంచంలో సంక్షోభం, ఆర్థిక సంక్షోభం వచ్చినప్పుడు భారతదేశంలో సంక్షోభం రాకపోవడానికి కారణంలో కూడా ఈయన ఒక పాత్ర పోషించాడు. అందుకు అదే కాదు, ఆయన అగ్రవర్ణ బ్రాహ్మణుడు. అగ్రవర్ణ బ్రాహ్మణుడు అయినప్పటికీ అభ్యుదయాన్ని నమ్ముకున్నాడు, అభ్యుదయ బాటలోనే నడిచాడు, భౌతికవాదంలోనే భౌతిక విధానంలోనే నడిచాడు. ఆయన ఆయన పార్లమెంట్ స్పీచ్లో కూడా అనేక సందర్భాలలో భౌతికవాదానికి అనుకూలంగా వచ్చినాయి వచ్చినాయి. రాజకీయాన్ని రా రాజకీయంలోకి మతోన్మాదాన్ని, రాముణ్ణి లాగొద్దు అని చెప్పినటువంటి పార్లమెంట్లోనే చేసినటువంటి ప్రసంగం విస్తృత ప్రచారం కూడా జరిగింది. ఆయన ఈ మధ్యకాలంలో అనేక కార్య పోరాటాలు చేశాడు. మన నిజామాబాద్కు కూడా మనకు బాగా సంబంధం ఉంది. రెండు వేల పదిహేనులో మన జిల్లాకు రాష్ట్ర కమిటీ జరిగినప్పుడు వచ్చి ఇక్కడ బేలియన్ గ్రౌండ్స్లో రాజనీతి పరులకు, రాజకీయ కుళ్ళు రాజకీయ నాయకులందరూ కూడా కనువిప్పగలిగే ప్రసంగం చేసినటువంటి చరిత్ర మన నిజామాబాద్కు దక్కింది ఆయన వల్ల. ఆయన మన నిజామాబాద్ కామ్రేడ్స్ అందరినీ కూడా ఉద్దేశించి పార్టీ అభివృద్ధికి సూచ పలు సూచనలు కూడా చేశారు. నాతో కూడా పర్సనల్గా మాట్లాడటం కూడా జరిగింది. ఆ అనుభూతిని నేను ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను. ఆయన మరణం మనకు ఒక మార్గదర్శకం కావాలి. ఆయన మరణం మనం అనేక రంగాల ప్రజా సంఘాలకు కూడా అభివృద్ధికి ఉపయోగించుకోవాలి. అలాగే మన భారతదేశం మొత్తంలో కూడా రైతాంగ పోరాటం చేసినప్పటికీ వాటన్నింటినీ కూడా ఐక్యం చేయడం కోసం సంయుక్త కిసాన్ మోర్చా ఏర్పాటుకు పలు సూచనలు చేసి అది బలోపేతానికి విస్తరించడానికి కామ్రేడ్ సీతారాం ఏచూరి ఎంతో కృషి చేయటం అనేది జరిగింది. ఇక్కడ ఉన్న భారత భారతదేశంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలు మొత్తం కూడా ఐక్య కార్యాచరణతో ఏకం కావాలి. ఐక్య కార్యాచరణతో బూర్జువా భూస్వామ్య వర్గాలకు సంబంధించిన బడా పెట్టుబడిదారుల విధానాలకు వ్యతిరేకంగా, మతోన్మాద విధానాలకు, మానవ ధర్మశాస్త్రాన్ని ఆచరిస్తున్న మతోన్మాదులకు వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలని చెప్పి సూచించినటువంటి గొప్ప నాయకుడు. ఆయన ఏ నాయకునికి వ్యతిరేకంగా లేకుండా అందరి నాయకులు కూడా ప్రశంసే విధంగా, తారీఫ్ చేసే విధంగా ఆయన ప్రవర్తన ఉండేది. బహుభాషా కోవిదుడు. అన్ని ఏ రాష్ట్రం పోతే ఆ రాష్ట్ర భాషలో కూడా మాట్లాడి ఆ ప్రజల్ని సంతృష్టపరిచేటువంటి గుణం ఘనత ఉంది. మహారాష్ట్రలో జరిగిన ఇటీవల మహారాష్ట్రలో జరిగిన రైతాంగ పోరాటానికి, చలో అసెంబ్లీ పోరాటానికి కూడా నాయకత్వం వహించినటువంటి ఘనత కామ్రేడ్ సీతారాం ఏచూరికి దక్కింది. ఆయన ఆశయ సాధన కోసం మా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం నిజామాబాద్ జిల్లా కమిటీ కట్టుబడి ఉన్నది. ఆశ ఆశయ సాధన కోసం ఉద్యమాన్ని కూడా ముందుకు నడిపి ప్రజాతంత్ర ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం, ప్రజాతంత్ర ఉద్యమాన్ని బలోపేతం చేసే పని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం నిజామాబాద్ జిల్లా కమిటీ చేస్తుందని మేము ఆయన మరణం సందర్భంగా మూడు దినాల సంతాప దినాలుగా ప్రకటించిన సందర్భంగా మేము వాగ్దానం ప్రతిన పొందుతా ఉన్నాం.
cpm party live లైజాన్లో ఉండటంలో సీతారాం ఏచూరి గారి యొక్క కృషి అద్భుతం. అట్లా మన దేశంలో నేను అంటే రాష్ట్ర మహాసభలు, ఆల్ ఇండియా మహాసభలు జరిగిన సందర్భంగా వెళ్ళినప్పుడు విదేశీ ప్రతినిధులు ఎక్కువ మందిని హాజరుపరిచే దాంట్లో ఆ రకంగా కమ్యూనిస్టుల యొక్క ఐక్యత, ప్రపంచ కార్మిక వర్గం వర్ధిల్లాలి అనే నినాదం ఏదైతే ఉందో ప్రపంచ కమ్యూనిస్టుల్ని ఐక్యం చేసే దాంట్లో ఒక మంచి కృషి చేసినటువంటి వ్యక్తి సీతారాం ఏచూరి. సభలో ఆయన మాట్లాడుతున్న సందర్భంలో అనేక సమస్యల మీద ఆయన వివరించినటువంటి అంశాలని ఈవెన్ అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అంటే యూపీఏ ప్రభు ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టే దాంట్లో ఆయన కృషి కూడా ఉన్నది. ఈ దేశంలో ఉపాధి హామీ పథకం రావటంలో ఆయన పాత్ర కూడా ఉన్నది. అట్లా అనేక అంశాలు, అట్లాగే ఈ ఏదైతే అటవీ హక్కుల చట్టం గిరిజనులకు సంబంధించినటువంటి దాంట్లో అటవీ హక్కుల చట్టాన్ని సాధించే దాంట్లో ఆయన పాత్ర ఉన్నది. ఇట్లాంటి అనేక అంశాలు పేదలకు సంబంధించినటువంటివి. అట్లాగే ఈ టూ థౌజండ్ థర్టీన్ ఏదైతే భూమి సంబంధించినటువంటి చట్టాలు తీసుకొచ్చిందో భూ హక్కు చట్టాలని, దాని ఏర్పాటులో కూడా ఆయన పాత్ర అటు అది ఇట్లాంటి అనేక పథకాల్ని రైతులకి ప్రజలకి ఉపయోగపడేటువంటి అంశాలని ప్రజ ఏర్పాటు చేసే దాంట్లో, ప్రభుత్వాల్ని ఒప్పించటంలో, ప్రజలకి ఉపయోగపడే విధానాల్ని రూపకల్పన చేసే దాంట్లో ఆయన చేసినటువంటి కృషి గొప్పది. అట్లా అంటే ఒక ఆయన వ్యక్తిత్వం కూడా ఐఏఎస్ ప్రిపేర్ అయినటువంటి వ్యక్తి, ఒక ఉన్నత స్థానంలో చేరుకోగలిగినటువంటి వ్యక్తి, ప్రజలకు సేవ చేయాలి, అట్టడుగు వర్గాల పేదలకు సేవ చేయాలనేటువంటి ఆలోచనతోటి సిపిఎం పార్టీలో మొదటి నుంచి నిలదొక్కున్నటువంటి ఆయన. రెండవది, ఆయన ఏదో మధ్యలో వచ్చినటువంటి వాడు కూడా కాదు, చదువుతున్న దశలోనే విద్యార్థి సంఘం నాయకుడిగా ఎదిగి ఆ జేఎన్యూలో కానీ మిగతా యూనివర్సిటీ సంబంధించినటువంటి దాంట్లో అధ్యక్షుడిగా పోటీ చేసి గెలిచినటువంటి వ్యక్తి. అంటే మొదటి నుంచి కమ్యూనిస్ట్ భావజాలాన్ని, వామపక్ష భావజాలాన్ని పుణిపుచ్చుకున్నటువంటి వ్యక్తి సీతారాం ఏచూరి గారు. అట్లా ఆయన అనేక సేవలు ప్రజలకు ఉపయోగపడే దాంట్లో కృషి చేసిండు. ఈ దేశంలో కమ్యూనిస్టుల యొక్క వాతావరణం తగ్గిపోతున్నటువంటి సందర్భంలో కూడా సీతారాం ఏచూరి గారు ఏదన్నా ఇంటర్వ్యూ ఇచ్చి ఉన్నదన్నా, సీతారాం ఏచూరి గారు ఏ డిబేట్లో అన్నా పాల్గొంటున్నారంటే ప్రధానంగా మేధావులు దాని మీద కాన్సన్ట్రేట్ చేసేటువంటి పరిస్థితి. ఈ దేశంలో ఉన్న అతి కొద్ది మంది మేధావుల్లో అటు ప్రకాష్ కరత్ గారు కానీ, ఆ సీతారాం ఏచూరి గారు కానీ, అట్లాగే రాజా గారు కానీ, ఇట్లాంటి కొద్దిమంది ఏదైతే వామపక్ష భావజాలంతో ఉన్నటువంటి మేధావుల్లో ఒక మంచి గుర్తింపు కలిగినటువంటి వ్యక్తి సీతారాం ఏచూరి గారు. సరే, మనిషి పుట్టడం చావటం సర్వసాధారణమైన, ఈ ఇప్పుడు చనిపోయేటువంటి వయసు కాదు, ఏమైనా అనారోగ్యం ఆయన వెంటాడింది, ప్రయత్నాలు జరిగినాయి, అటు డాక్టర్లు కానీ అట్లాగే పార్టీ కానీ కొంత ప్రయత్నం కృషి చేసినప్పటికీ ప్రాణాలు కాపాడుకోలేకపోయినాం. కానీ ఆయన ఏదైతే ఆశయం ఉందో, ఈ దేశంలో ఏదైతే ఇప్పుడున్నటువంటి వ్యవస్థని కూల్చి సమ సమాజాన్ని నిర్మించాలా, దోపిడీ లేనటువంటి వ్యవస్థను నిర్మించాలా, అందుకోసం ప్రధానంగా యువతని ఆకర్షితం చేయాలనేటువంటి ఆలోచనతోటి ఆయన పార్టీ నిర్మాణంలో పార్టీ నిర్మాణానికి సంబంధించినటువంటి అనేక మార్పులు చేర్పులు రావటంలో కూడా ఈ ఇటీవల కాలంలో గత రెండు మహాసభల నుంచి చర్చ పెట్టి ఆ రకంగా పార్టీ యంత్రాంగాన్ని కూడా ఒప్పించినటువంటి వ్యక్తి. అంటే యూత్ తగ్గిపోతున్నారు కాబట్టి యువకుల్ని ప్రోత్సహించాలా, సామాజిక వర్గాల్ని ప్రోత్సహించాలనేటువంటి ఆలోచనతో కూడా అనేక సంస్కరణల్ని పార్టీలో, ఇంటర్నల్ పార్టీలో కూడా తీసుకొచ్చినటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తి చనిపోవటం కూడా ఒక రకంగా సిపిఎం పార్టీ ఉద్యమానికి కొంత ఇబ్బంది కలిగి కలిగినటువంటి మాట వాస్తవం. అట్లాగే ఓవరాల్ కమ్యూనిస్ట్ పార్టీకి కూడా అది నష్టమే. ఏమైనా ఈ దీని నుంచి మనం మన పోరాటాల ద్వారా మాత్రమే అధిగమించగలుగుతాం. ఆ రకమైనటువంటి ఆలోచనతోటి మనం కూడా ప్రయత్నం చేయాలని ఆ సీతారామ ఏచూరి గారి యొక్క మరణానికి పార్టీ జిల్లా కమిటీ పక్షాన, నా పక్షాన మరొకసారి సంతాపం ప్రకటిస్తూ జోహార్లు అర్పిస్తూ సెలవు.